మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
re-release సినిమాల ట్రెండ్ కొనసాగుతోంది. ఈ క్రమంలో రాజమౌళి తెరకెక్కించిన Baahubali Epic October 31న విడుదల కానుంది. ఈ చిత్రం చివర్లో రాజమౌళి ఓ పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారని, అది బాహుబలి 3 కాదని నిర్మాత Shobu Yarlagadda స్పష్టం చేశారు. ఈ మధ్యకాలంలో కొత్త సినిమాల కన్నా re-release సినిమాలే ట్రెండ్ సృష్టిస్తున్నాయి. ఇప్పటి టెక్నాలజీని వాడుకుని అప్పటి సినిమాలను మరోసారి అభిమానులకు సరికొత్తగా చూపిస్తున్నారు మేకర్స్. ప్రేక్షకులు సైతం ఆ పాత సినిమాలనే సరికొత్తగా చూడడానికి ఇష్టపడుతున్నారు. అయితే కొన్ని సినిమాలు రీరిలీజ్లో రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. ఇంకొన్ని బోల్తా పడుతున్నాయి. ఇక ఈ ఎప్పటినుంచో ఇండస్ట్రీ మొత్తం ఎదురుచూస్తున్న re-release Baahubali Epic. దీనికి ఒక స్పెషల్ ఉంది. సాధారణంగా సినిమా లెంత్ పెద్దది అయితే రెండు పార్ట్స్గా విడదీస్తారు. కానీ బాహుబలి ఎపిక్లో రెండు పార్ట్లను కలిపి ఇంకో కొత్త సినిమాగా రిలీజ్ చేస్తున్నారు. అది కూడా కొత్త కంటెంట్ను యాడ్ చేసి మరీ రిలీజ్ చేస్తున్నారు. రాజమౌళి సినిమాలు రిలీజ్ ఏ రేంజ్లో ఉంటాయో అందరికీ తెలిసిందే. ఇక బాహుబలి re-release కూడా ప్రమోషన్స్ ఆ రేంజ్లోనే ప్లాన్ చేశాడు జక్కన్న. Baahubali Epic October 31న రిలీజ్ కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో నిర్మాత Shobu Yarlagadda ఈ సినిమాపై హైప్ ఇంకా పెంచాడు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను అభిమానులతో పంచుకున్నాడు. Baahubali Epic చివర్లో జక్కన్న ఒక పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేసినట్లు ఎప్పటినుంచో వార్తలు వస్తున్న విషయం విదితమే. అయితే అది బాహుబలి 3 announcement అని అందరూ అనుకుంటున్నారు. ఈ విషయమై Shobu Yarlagadda కూడా స్పందించాడు. బాహుబలి చివర్లో సర్ప్రైజ్గా బాహుబలి 3ని ప్రకటించే ఛాన్సుందా అన్న ప్రశ్నకు Shobu Yarlagadda మాట్లాడుతూ, బాహుబలి 3 అయితే లేదు, కానీ కొత్త సర్ ప్రైజ్ ఉంది. బాహుబలి 3కి ఇంకా టైం ఉంది. దానికి చాలా వర్క్ చేయాలి. ఈ ఎపిక్లో బాహుబలి ఫేజ్ 2 చూస్తారు అని చెప్పుకొచ్చాడు. దీంతో అభిమానులు ఆ కొత్త సర్ ప్రైజ్ ఏమై ఉంటుందా అని ఆరాలు తీయడం మొదలుపెట్టారు. మరి Baahubali Epic ఎండింగ్లో జక్కన్న ఎలాంటి సర్ప్రైజ్ ఇచ్చాడో తెలియాలంటే ఇంకొన్ని రోజులు వేచి చూడక తప్పదు. Rajamouli Baahubali Epic ముగింపులో బాహుబలి 3 కాకుండా వేరే సర్ప్రైజ్ ప్లాన్ చేయడం అభిమానుల్లో ఆసక్తిని పెంచింది. మరి జక్కన్న ఎలాంటి ట్విస్ట్ ఇచ్చాడో తెలియాలంటే విడుదల వరకు ఆగాల్సిందే.